Hello అండి, నమస్తే. నేను మీ doctor Munindra Kumar, consultant urologist, Preeti Kidney Hospital, Kukatpally. కామన్గా వచ్చేది బినైన్ ప్రోస్టాటిక్ హైపర్ప్లేషియా. ఇది ఒక వయసు పెరిగిన వాళ్ళల్లో హార్మోన్స్ ఎఫెక్ట్ వల్ల ప్రోస్టేట్ పెరిగి మూత్రం ఫ్రీగా రాకోకుండా వచ్చే సమస్యలు. ఇది ఎలా ప్రజెంట్ అవుతారంటే, కామన్గా రాత్రిపూట మూత్రానికి పదే పదే నిద్రలేవడం, ఎక్కువసార్లు మూత్రానికి వెళ్ళడం, అర్జెన్సీ, ఇమ్మీడియట్లీ మూత్రానికి వెళ్ళకపోతే ఎక్కడ మనకు లీక్ అవుతుందో అన్న భయంతో అలా దార మూత్రం వచ్చే దార సన్నబడ్డం, ఇంతకుముందు దూరంగా పాస్ చేస్తున్న వాళ్ళు అంటే దూరం పడే యూరిన్ ఇప్పుడు కాళ్ళ దగ్గరికే పడ్డం, ఈ సమస్యలు ఇవి కామన్గా వయసు పెరిగే 50 సంవత్సరాల పైబడిన వాళ్ళల్లో కామన్గా చూస్తూ ఉంటాం. ఈ సిమ్టమ్స్ చెప్పుకోవడానికి చాలామంది సంకోచిస్తూ తగిన డాక్టర్ దగ్గర కన్సల్ట్ అవ్వకోకుండా అలాగే నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. దీనివల్ల ఏంటంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ దెబ్బతింటుంది, మూత్రాశయం పనితీరు దెబ్బతింటుంది, కిడ్నీస్ కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఈ విధమైన సమస్యలు ఏవి ఉన్నా వెంటనే మీ యూరాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ మన దగ్గరకు వస్తే మనం చేసేది ultrasound examination with post void residue, అంటే ఎంత యూరిన్ లోపల మిగిలిపోతుంది పోసిన తర్వాత అనేది ఒకటి చూసుకోవడం. యూరోఫ్లోమెట్రీ అంటే ఎంత యూరిన్ స్పీడ్ ఎలా వెళ్తున్నారని చూసుకోవడం. Common urine examination, PSA test, వీటి వలన మనం ఆ ప్రోస్టేట్ సమస్య ఎంత ఉంది, దాన్ని ఎలా ట్రీట్ చేయాలనేది ఒక సహజంగా ప్రోస్టేట్ గ్లాండ్ కొంచెం ట్యాబ్లెట్స్ ద్వారానే మనం క్లియర్ చేసుకో, అది ఆల్ఫా బ్లాకర్స్ అవ్వచ్చు, 5 ఆల్ఫా రిడక్టేజ్ ఇన్హిబిటర్స్, వీటి వల్ల మూత్రం అనేది ఫ్రీగా రావడం, ఎక్కువ యూరిన్ మిగలకోకుండా ఉంటుంది. ఒకవేళ సమస్య ఎక్కువగా ఉంటే ఈవెన్ then ఇప్పుడున్న రీసెంట్ అడ్వాన్సెస్లో మనకు అద్భుతమైన చికిత్స వితిన్ 1 or 2 డేస్లో మనకు సమస్యను పరిష్కరించవచ్చు. లైక్ TURP ఎండోస్కోపిక్గా మనకు ఎలాగో బయటకు కూడా తెలియదు సర్జరీ అయినట్టు, ఎండోస్కోపిక్ పద్ధతుల్లోనే ట్రాన్స్యురెత్రల్ రిసెక్షన్ ఆఫ్ ప్రోస్టేట్ అని, లేజర్ ద్వారా ఈన్యూక్లియేషన్ ఆఫ్ ప్రోస్టేట్ అని రకరకాల శస్త్రచికిత్సలు ఇప్పుడు మనకు మన ప్రీతి హాస్పిటల్లోనే అందుబాటులోనే ఉన్నాయి. సో మీరు ఎటువంటి భయాందోళనకు లేకుండా ఇటువంటి సమస్యలు ఉన్నవారు, ఎస్పెషలీ 50 ఇయర్స్ పైబడిన వాళ్ళు ఈ సమస్యలు ఉంటే ఓపెన్గా వచ్చి మీ యూరాలజిస్ట్తో డిస్కస్ చేసి తగిన జాగ్రత్తలు, సలహాలు పాటించగలరు. Thank you so much.